ఒంటరిగా సిడరా గుంపుగా దొరికేశారు అలెక్స్ రాని అండి అదేగా గౌరవం ఈ తడవ మిస్ అవదుగా మిస్ అవ్వదు ఏ చేద్దాం ఏ చేస్తే పోయే చితనం విజయంచు స్వార్థ గుణం జ్యోతిని పుప్పు వెలిగించు నీ ఆశయ సాధన నీళ్ళలో న్యాయం లేదు సుమా ఇది కలకాలం మరువకుమా

বলবা আんな কালকে কি হেডিং এসে গোল পড়ল না পাউলের কিকও পেনাল্টি ఏంటம்மா পাসপটেন বটেন বট না না আস্তে কাছে বটেন বট টাচইক করকরন টেক বাই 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 টাইম তো একটু ছোটন ছাড়ালরা রে একটু কাছে মওয়া রাড়াইটো রা রা నేను ఇక్కడ ఊరిక కళ్ళతో సైగా చేస్తేనే ఫోన్ నంబర్ ఇచ్చిండేది సింగర్ వేషాలు వేస్తూ ఫోన్ నంబర్ అడిగితే ఇచ్చేదాన్ని గుడ్ జనరేషన్ సిద్ధలేదు నువ్వు అమ్మా చూపండిగా ఏంట్రా

కప్పు అదేంటి ఆడుచుకుంది ఆరు డిములతో ఆడి గెలుచుకున్న కప్పుని ఎర్ర కొట్టి కుషి చేస్తున్నావా మారీ నా కప్పు కావాలంటే నేను సొట్టలు తీయించిన సొట్ట సొట్ట సొట్టు నాకు ఏ కప్పు కావాలి అదేలా కుదురుతుంది చెప్పబాద్ తోడతో చూడకుండా ఆ తెల్లారు కానీ అదేంటికి ఇచ్చేస్తాను ఓకే అదే ఆరు గంటలైంది అయింది చికిటి పడింది ఇంట్లో వెతుకుతారు రే పొద్దున్నే చాపకెళ్ళ కుదురుతుంది ఓహ్ ఇట్ కప్పు వెతకాలి డబ్బులు రెడీ చేయాలి అయితే రే పొద్దున్నే పదింటికి నా కప్పు నాకు ఇచ్చేస్తావుగా వస్తాను ఎక్కింగ్ హలో కప్పు తీసుకోండి ఆశీర్వాదం

కప్పు చూస్తా కళ్ళు మూద్దాం అని నేను ఎదురు చూస్తా ఉండే వేరేంద్ర అంటే కప్పు చూస్తే ఇవ్వకుండా నేను తీసుకెళ్తున్నావే హేయ్ కప్పు కలర్తో చూస్తే కలుపుతావు నువ్వు మాట మార్చవుగా ఇది మనం ఇమ్మంటుంటే సరిగ్గా చూడు బాగా చూసావుగా ఇప్పుడు కలుపుపోయి హేయ్ ఈ బాడీ ఎత్తక పోయేటపోయింద నాకళ్ళ అద్దాలు మార్చలేమో కొత్త కప్పు ఆడిగిపోయినట్టు తెలుస్తుంది ఏం కదా ఏటారా ఏమైంది ఇవాళ మ్యాచ్ లో గెలుపు మాదే మందేస్తావా అయ్యో వద్దు నాన్న చెప్పుంటే నువ్వు తన్నులు తినేవాడివి ఏదో మాట వరుచుకో మాట నువ్వు వద్దు అనగానే పొంగిపోతాడు అన్న రా కూర్చో పర్లేనా కూర్చోయ్యా నాకు పన్నెండేళ్లుంటాయి అయ్యా నా బాబు నాకు మళ్ళీ తాగుతావా అని అడిగాడు ఖమ్మం తాగిపోను ఇప్పుడు దక్క దిని వదలేకపోతున్నా పదారేళ్ల వయసులో చేతి కత్తి అందించాడు తప్పుడు పనులు చేయడానికి ఆళ్లు కత్తులు తీస్తున్నారు ఆ తప్పు జరగకుండా చూడ్డానికి మనం ఎత్తుతున్నాం కానీ బయట చూసే కళ్ళకి అందరం రౌడీ మూకలుగానే కనపడుతున్నాం ఇదంతా నాతోనే పోనీ బిగులు నువ్వు వేరయ్యా నువ్వు రూటే వేరే మన ఏరియాలో బడే గనుక ఉంటే పిల్లలందరూ అందరూ మారతారు అన్నారు గుడి కట్టం చర్చి నువ్వు ఆ బంతిని దిసి ఆ పిల్లల చేతిలో పెట్టగానే అప్పుడు మార్పు మొదలైంది బికి కత్తులు అట్టుకుని బీచ్ లో తిరిగే పిల్లలు గ్రౌండ్ లో బంతులు తిరగడం మొదలెట్టారు అడవులు ఎట్టుకోవడానికి వాళ్ళకి టైం లేదు మైకిల్ మ్యాచ్ మ్యాజిన్ పిల్లలందరూ తెగ బిజ్జి ఇదంతా ఎవరి వల్ల రాజప్ప వల్ల మైకిల్ వల్ల మిగిలే వాళ్ళకి హీరో పిగిలి మల్లె ఆడాలి పికిలు మళ్ళీ టీవీలో కనపడాలి బిగిలి మల్లె పేరు రావాలి పికిలు పిగిలు పిగిలి బిగిలి